ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో సూర్యుడు కుజుడి సంయోగం వల్ల ఈ రాసుల వారికి అధికంగా అదృష్టం కలుగుతుంది, ఆదాయం ఆనందం పెరుగుతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. ప్రతియుతి యోగం వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం మెండుగా ఉంటుంది. సూర్యుడు కుజుడి వల్ల ఈ యోగం ఏర్పడుతుంది. జ్యోతిశాస్త్రం ప్రకారము గ్రహాల సంచారంతో కొన్ని యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇవి రాసులపై ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. కుజుడు సూర్యుడు సంచారం వల్ల ఒక యోగం ఏర్పడనుంది. జనవరి 16వ తేదీన సూర్యుడు కుజుడు పరస్పరము 180 డిగ్రీల కోణంలో ఉంటారు. దీనివల్ల ప్రతియుతి యోగం ఏర్పడనుంది. సుమారు వారం పాటు ఈ ప్రభావం ఉంటుంది. ఇది మూడు రాసుల వారికి ఎక్కువ లాభించనుంది. ఆ రాశులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. తులారాశి. ప్రతి ఒక్క యోగ కాలంలో తులారాశి వారికి అదృష్టం మెండుగా ఉండనుంది. వ్యాపారులకు ఆదాయం ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. డబ్బు సంపాదన పెరగవచ్చు. విజయాలు ఎక్కువగా సిద్ధిస్తాయి. వైవాహిక జీవితము సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులకు కూడా సానుకూలంగా ఉంటుంది. ధనుసు రాశి. ఈ యోగ కాలంలో ధనుసు రాశి వారికి కూడా లాభాలు కలుగుతాయి. ఈ కాలంలో వీరికి రాబడి ఎక్కువగా ఉంటుంది. పురోగతి కూడా వేగంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అదృష్టం బాగా సహకరిస్తుంది. వ్యాపారులు ఉద్యోగులకు ఎక్కువగా కలిసి వస్తుంది. వ్యక్తిగత జీవితంలో ఆనందము మెండుగా ఉంటుంది. కన్యారాశి. ప్రతి ఒక్క యోగం వల్ల కన్యారాశి వారికి శుభాలు కలుగుతాయి. చేసే పనుల్లో ఎక్కువగా విజయాలే ఉంటాయి. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. కొత్త అవకాశాలు దక్కవచ్చు. వ్యాపారులకు కొత్త ఆదాయ మార్గాలు దొరికే ఛాన్స్ ఉంటుంది. గతం కంటే ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.